లైవ్ లో సుధీర్ అక్క ముందే సుధీర్కి ఫోన్ కాల్ చేసిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే ఇక రష్మి గురించి మనందరికీ తెలిసిందే. రష్మి అనేక ప్రోగ్రామ్స్ యాంకరింగ్ చేస్తూనే ఉంటుంది. బుల్లితెరలో చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్న రష్మి ఒకానొక ప్రోగ్రాంలో సుధీర్ అక్క కూడా రావడంతో చాలా సంతోషించిందట. ఇక సుధీర్ అక్క లైవ్లో ఉండగానే సుధీర్కి ఫోన్ చేసిందట రష్మి. ఫోన్ చేసి మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతారు. అంతకుముందు సుధీర్ రష్మిని ప్రేమిస్తున్నాడు అంటే అస్సలు నమ్మని సుధీర్ అక్క ఇప్పుడు రష్మి ఫోన్ కాల్ చేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిందిట. ఇక రష్మి సుధీర్కి ఫోన్ కాల్ చేసి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, I miss you Sudheer అంటూ కూడా ఫోన్ పెట్టేయడంతో సుధీర్ అక్క ఒక్కసారిగా షాక్ అయిపోయిందిట. ఆ ప్రోగ్రాంలో ఉన్న సుధీర్ అక్క ముందు ఏమాత్రం భయం లేకుండా అలా ఫోన్ కాల్ చేసిందంటే వారిద్దరి మధ్య ఎంతలా ప్రేమ ఉందో, ఎంత ఫ్రీనెస్ ఉందో అర్థమవుతుంది అంటూ కూడా సుధీర్ అక్క మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్ని ఏదేమైనా మీరిద్దరు ఒకటై ఒకేలా ఉంటే నాకు చాలా సంతోషం, మీరిద్దరు ఒకటవ్వాలనేదే నా నా కోరిక అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ అక్క రష్మితో. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.